నా పేరు గుమ్మా శ్రీనివాస్ యాదవ్, హైకోర్టు న్యాయవాదిని. ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈ రాష్ట్రంలో ప్రధానంగా చూసినట్లయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ విషయాల్లో గత ఎమ్మెల్సీ అందరూ కూడా నిరుద్యోగుల యొక్క జీవితాలతో ఆడుకున్నారు. ఎక్కడా కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని మండలిలో ప్రస్తావించలేదు. ఒకవేళ ప్రస్తావించినా కూడా అది కేవలం ఒక నామమాత్రపు స్థాయిగానే మిగిలిపోయింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకి నిరుద్యోగ భృతిని కల్పిస్తానని హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇవన్నీ కూడా గాలికి వదిలేశారు. ఎక్కడా కూడా వాటి ప్రస్తావన అనేది తీసుకుని రాలేదు. మరి ఉన్నటువంటి ఎమ్మెల్సీలు ఎవరూ కూడా ఈ విషయాన్ని ఎక్కడా కూడా ప్రస్తావించకుండా వాళ్ళ పదవిని కేవలం అలంకరణగానే మిగిలిపోయింది. మరి ఈరోజు మరీ ముఖ్యంగా చూసినట్లయితే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష ఈ నెల ఇరవై మూడవ తేదీన జరపడానికి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయించింది. ఆ యొక్క గ్రూప్ టూ పరీక్ష విషయంలో రోస్టర్ విధానం చాలా తప్పులున్నాయి. ఆ తప్పులు సవరించమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ రాశాము, మెయిల్ చేశాను. మరి అదేవిధంగా నిరుద్యోగులు అందరూ కూడా తెలియజేశారు. ఆ రోస్టర్ విధానం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎప్పుడైతే నోటిఫికేషన్ జారీ చేశారో అప్పటి నుంచి ఈ విధానం కొనసాగుతూనే ఉంది. మరి ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈ రోజునే గౌరవ హైకోర్టు పరిధిలో ఈ విషయాన్ని కోర్టు స్థాయిలో ఉంది కాబట్టి జడ్జిమెంటు తీసుకోవాలి. మరి ఆ జడ్జిమెంట్ తీసుకునే ముందే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోస్టర్ విధానాన్ని సవరించి నిరుద్యోగులందరికీ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ఒకవేళ ఈ ఎగ్జామ్ కనుక ఆగమేఘాలతో జరిపినా సరే నిరుద్యోగుల యొక్క జీవితాలు నాశనం అవుతాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం సుమారుగా తొంభై రెండు వేల మంది రేపు మెయిన్స్ పరీక్ష రాస్తున్నారు. మరి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఆ రోస్టర్ విధానాన్ని సవరించి పరీక్ష నిర్వహించాలని ఈ యొక్క సభాముఖంగా మరియు మీడియా ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు హామీ ఇచ్చింది. వాళ్ళకి వేతనం పదివేల రూపాయలు ఇచ్చి వారందరినీ కూడా విధుల్లో తీసుకోవాలి.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలు, ఆ సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తూ వారికి జూనియర్ అసిస్టెంట్ స్థాయిలో పే స్కేల్ మరియు సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేయాలని ఈ మీడియా ముఖంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. చివరిగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఎమ్మెల్సీలుగా పోటీ చేయడం అంటే పట్టభద్రులను వాళ్ళ యొక్క ఉపాధి హామీని ముఖ్యంగా తీసుకువెళ్ళాలి. ఈ పోటీ అంటేనే ఒక ఎమ్మెల్సీ పదవిని అలంకరించుకోవడం సరిపోతుంది. పట్టభద్రుల స్థాయిలోనే అనేక రాజకీయ పార్టీలు జోక్యం చేసుకున్నాయి. గత ఎమ్మెల్సీలు కూడా ఈ ఎమ్మెల్సీలకి న్యాయం చేయడం లేదు. నిరుద్యోగులకి ఉపాధి మార్గం లేదు, వాళ్ళకి భవిష్యత్ మార్గం లేదు, ఒక కెరీర్ గైడెన్స్ కూడా లేదు. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని నేను పదకొండు అంశాల మేనిఫెస్టోను తయారు చేసి అవి అమలు చేయడానికి సిద్ధమయ్యాను. కాబట్టి ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా నా యొక్క మేనిఫెస్టోని పరిగణలో తీసుకొని మొదటి ప్రాధాన్యత ఓటు నా పేరు ఎదురుగా ఒకటి వేసి అత్యధిక స్థాయిలో భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. నా పేరు బీసీ రమణ, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ మరియు బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు మరియు గోదా ఉభయ గోదావరి జిల్లాలలో మరియు ఉత్తరాంధ్ర జిల్లాలలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నవి. ముఖ్యంగా ఈరోజు మన ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధాన అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, అగ్రకులాల అభ్యర్థుల్ని నిలబెట్టడం జరిగింది. మేము ఫస్ట్ నుంచి కూడా కనీసం ఎమ్మెల్సీ ఎన్నికల్లోనైనా బీసీలకు అవకాశం కల్పించండి అని సమన్వయ కమిటీ ద్వారా డిమాండ్ చేస్తూనే ఉన్నాము. బీసీలకు ఎమ్మెల్సీ టికెట్ కేటాయిస్తే ఈ ప్రధానంగా ఉండేటువంటి రాష్ట్రానికి నడుబొడ్డున ఉండేటువంటి ఈ జిల్లాలలో బీసీలకు ప్రాధాన్యత ఉంటుందని కూడా మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఎంపీలు కూడా అగ్రకులానికి చెందినటువంటి వారే, ఎమ్మెల్సీలు అవకాశం కల్పిస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. అందువలన బీసీలను ఒక క్రమపద్ధతిగా చట్టసభల్లోకి వెళ్లకుండా, రాజ్యాధికారంలోకి చోటు రాకుండా చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగంగానే అధికార పార్టీ చేస్తున్నదని మేము చెప్తున్నాము. ఇప్పుడు ప్రధానంగా ఎక్కడ చూసినా కూడా చట్టసభల్లో బీసీలకు జనాభా దామాషి ప్రకారం టికెట్ల కేటాయింపు ఎమ్మెల్యే ఎంపీల్లో జరగలేదు. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరగలేదు. ఈరోజు బీసీ వాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా హైకోర్టు లాయర్గా ఉంటూ పేద బడుగు వర్గాలందరినీ కూడా కలుపుకొని పోతూ వాళ్ళందరికీ కూడా ఒక దిక్సూచిగా ఉంటూ ముందుకెళ్తున్నటువంటి గుమ్మా శ్రీనివాస్ యాదవ్ గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్ని కూడా మేము కలవబోతున్నాము. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను, బహుజన వర్గాలను కూడా కలుపుకొని గుమ్మా శ్రీనివాస్ యాదవ్ గారికి మద్దతు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఎన్నాళ్ళు బీసీలు ఓటు బ్యాంకుగానే చూస్తారు. బీసీలు ఎన్నాళ్ళు కూడా అధికారం లేకి, ఒక నాయకత్వం లేకి, ప్రజలకు పనికొచ్చేటువంటి ఒక ప్రజాక్షేత్రం లేకి ఎందుకు మీరు తీసుకెళ్లరని మేము కోరుతున్నాం. ఏ ఎన్నికలు జరిగినా కూడా అధిక సంఖ్యాకులు బీసీల ఓట్లే మొత్తం రాజకీయ వ్యవస్థను తలకిందులు చేసేటువంటి విధానం అధిక సంఖ్యాకులైన బీసీలకు చెందుతుంది. ఈ విధానాన్ని మీరు పెడచెవిన పెట్టి ఇప్పటికి కూడా ఏ సందర్భంలో కూడా బీసీలకు రావాల్సిన జనాభా దామాషి ప్రకారం ఉన్నటువంటి హక్కులను మీరు ఇవ్వడం లేదు. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదము చాలా వేగంగా పోతుంది. అదే స్ఫూర్తితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కూడా జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీసీలకు మేము మద్దతుగా నిలబడుతున్నామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇంకా బీసీ సంఘాల నాయకులారా, బీసీ అభ్యర్థులకు మద్దతు ప్రకటించి బీసీల అభ్యర్థుల యొక్క విజయానికి ముందుకు రావాలని కూడా కోరుతున్నాము.